ఇప్పుడు మన లోక్మంథన్ కార్యక్రమంలోని సామాజిక సమరసత అనే సంస్థ జాతీయ కన్వీనర్ గారు ఉన్నారు. ఆ, ఆయనతో మాట్లాడి ఈ ప్రోగ్రాం గురించి అండ్ వాళ్ళ సామాజిక సమరసత అనే సంస్థ గురించి అడిగి తెలుసుకుందాం. అదేంటో ప్రజలకి తెలియజేద్దాం.
లోకమంథన్ ఈ కార్యక్రమ నిర్వాహకులు సమాజంలో కొన్ని మంచి మార్పులు రావాలి అని చెప్పి ఆశిస్తూ ఈ మార్పుల్ని తీసుకురావడం కోసము ఈ నాలుగు రోజుల ప్రదర్శన ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మేము కూడా వారి కోరిక మేరకి సామాజిక సమరసత ఒక ప్రదర్శన నిర్వహించాం. మన హిందూ సమాజంలో కుల వ్యవస్థ ఉంది. కొన్ని కులాలు పెద్ద కులాలని, కొన్ని కులాలు తక్కువ కులాలని, కొన్ని కులాలు అస్పృశ్య కులాలని ఆ రకంగా పిలువబడుతూ వచ్చే మధ్యకాలంలో ఈ కులాల మధ్య ఉన్న హెచ్చుతగ్గులు, అంటరానితనము హిందువులందరి మధ్య ఒక చిచ్చు రేపడానికి కారణమవుతుంది. అనేక మంది మహాపురుషులు బుద్ధుడి నుంచి ప్రారంభించి మలయాళ స్వామి వరకు ఈ కుల అసమానతలు, అంటరానితనము ధర్మసమ్మతం కాదు, ఆచరించకూడదు, అన్ని కులాల మధ్య సోదరభావం ఉండాలి, సమభావం ఉండాలని చెప్పి వారు కోరారు. వారి కోరిక మేరకే పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో పద్నాలుగు ఏప్రిల్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా సామాజిక సమరసతా వేదిక పూనాలో ప్రారంభమైంది. ఇప్పుడు దేశమంతా పనిచేస్తుంది. తెలంగాణలో కూడా ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. తెలంగాణలో కూడా గతంలో ఆర్య సమాజం ఇదే పనిచేసింది, అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా సామాజిక సమరసత తెలంగాణలో అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఈ కార్యక్రమాలని తెలి తెలిపేటువంటి చిత్ర ప్రదర్శన ఇక్కడ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం మరింత వేగవంతంగా జరగడం కోసము ఈ చిత్ర ప్రదర్శన ద్వారా ఇక్కడ వచ్చిన ప్రజలకి ఈ విషయాలు తెలియజేసి మీ అందరి సహకారంతో ఈ కార్య మార్పులు ఇంకా వేగంగా తీసుకురావాలి. కులాల మధ్య అసమానం ఉండకూడదు, సోదరభావం ఉండాలి, అందరూ సమానం అనే భావాన్ని రాజ్యాంగంలో ఇచ్చిన విషయాన్నే తెలియజేయడం కోసము మేము పనిచేస్తున్నాము. దీంట్లో ప్రజల సహకారాన్ని కోరడం అనేది ఈ ఎగ్జిబిషన్ స్టాల్ యొక్క ఉద్దేశం.
హలో, ఇక్కడ మనతో పాటు లోక్మంథన్ కార్యక్రమానికి విచ్చేసిన గురూజీ ఉన్నారు. వీర ధర్మజీ ఆ, స్వామి గురూజీ పీఠాధిపతి గారు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్యక్రమం గురించి, వారు ఇక్కడికి విచ్చేసిన దాని సందర్భం గురించి మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వామి.
మనం ఈరోజు hyderabad shilpakalavedika సాంప్రదాయ వేదికలో ఉన్నాం. అయితే మన దేశంలో ఉన్నటువంటి విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు మరియు సేవాభావంతో కూడినటువంటి అనేక సంస్థలతో ఉద్దేశించి ఒక నాలుగు రోజుల యొక్క ఎగ్జిబిషన్ ప్రోగ్రామ్ని మనకు ఈరోజే మన ఉపరాష్ట్రపతి గారు అయినటువంటి వెంకయ్యనాయుడు గారు ఉదయం తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది కేవలం ఆట వస్తువులు కొనుక్కోవడానికి కాదు, మన దేశంతో ఆడుకుంటున్నటువంటి విదేశీ వ్యక్తులతో మన స్వదేశం యొక్క జాగృతిని పరచడానికి యువతకు ముఖ్యంగా సంఘ సేవ చేస్తున్నటువంటి అనేకమైన ధార్మికవాదులు, ధార్మికంగా మనకు ప్రజాసేవ చేస్తూ ఉన్న ధర్మాన్ని రక్షించే వాళ్ళందరికీ కూడా ఒక వేదిక. అంటే ఎక్కడ ఏ ఎగ్జిబిషన్లో, ఏ సర్కస్లో కానీ ఏ థియేటర్లో చూపించారు, మన శిల్పశాల వేదికలో దాన్ని చూపించడం కోసం ఈ నాలుగు రోజుల ప్రోగ్రాం పెట్టారు. అది ఈరోజు ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు నుండి ఇరవై నాలుగు వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అనేక మంది యువత దీన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఓహో మన దేశ సంస్కృతిలో ఇన్ని విభిన్న సంస్కృతులు ఉన్నాయా అనేటువంటి ఒక ఆలోచనకు రావడం కోసం ఇది ఒక బాగా ఇప్పుడు వీళ్ళకి ఉపయోగపడుతుంది. ఇదేదో శిల్పారామం ఎప్పటికీ ఉండేదే, మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ శిల్పారామంలో ఏముంటాయి? ఎప్పటికి ఉండేవి ఉంటాయి, కానీ ఇప్పుడు అవి ఉండవు. ఈ దేశం మీద దౌర్జన్యం ఎలా జరిగింది, మన దేశం కోసం ఎంతమంది అసూలు బాసారు, దానిలో ఎంతమంది వీరులు, యోగులు, త్యాగధనులు, ఎంత వారి యొక్క శిల్ప మొత్తం కార్యక్రమాన్ని దీనిలో మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇది యువత దీన్ని ఇప్పుడు ఖచ్చితంగా దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాశ్మీరీ ఫైల్స్ చూశారు, కాశ్మీరీ ఫైల్స్ సినిమా అప్పుడు ఏం జరిగిందో ఎవరికి తెలియదు, యువతకు తెలియదు, ఎవరికి తెలియదు. ఆ జరిగిన ఆ సంఘటనలో వాళ్ళు ఇంకా డెబ్బై సంవత్సరాల లోపల వాళ్ళు బతుకున్నారు కాబట్టి కాశ్మీరీ ఫైల్స్ తీయడం జరిగింది, చూపించారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి యువత అనేక రూట్లలో నిర్వీర్యమవుతుంది. మన దేశంలో బాగా చదువుకొని విదేశాలకు బతకడానికి వెళ్తుంది. సంస్కృతి సాంప్రదాయాలు ఏం తెలియదు, ఓన్లీ వాళ్ళు చదివిన పిహెచ్డి ఆ యొక్క బీటెక్ ఆ లెవెల్, ఎంఎస్సి లెవెల్ వెళ్ళిపోయి తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మన వాళ్ళు కలిస్తే మాట్లాడుకోవడమే తప్ప దేశం గురించి ఏం తీర్చే పరిస్థితి లేదన్నమాట. సో ఒకసారి తెలియాలి అంటే దీనికోసం ఎంతమంది ఇప్పటికీ త్యాగం చేస్తున్నటువంటి కొంతమంది వీరులు ఉన్నారు, వాళ్ళు సజీవంగా ఉన్నారు. అందులో చాలామంది పేర్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అప్పల ప్రసాద్ జీ గారు ఉన్నారు, మన మోహన్ మోహన్ భగవత్ జీ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ దేశం బతకాలి, ఈ దేశము ప్రపంచ దేశాలకు రేపు ఆదర్శం, ఇది విశ్వగురువుగా వెలగాలి అంటే మనం hyderabad అనేది ముఖ్య పట్టణంలో ఒక వేదికను ఏర్పాటు చేయాలని రీసెంట్లీ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మీరు చూశారు. పదకొండో తారీఖు నాడు ఒక నాలుగు రోజులు ప్రోగ్రాం జరిగింది, తెలుసా మీకు ఆ విషయం?
తెలుసు.
ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టారు. దానికి ఒక వీర సైనికుడిని విఐపిగా ఆహ్వానించారు. వారు కార్గిల్ సైనిక కార్గిల్ యుద్ధంలో ఒక పదిహేను పదహారు బుల్లెట్లు వారికి తాగిలి తగిలి యోగేందర్ సింగ్. సో వారిని అక్కడ తేల్చి మన అంటే వీరులు అంటే ఎవరు అంటే హీరోలు అంటే మన బాలకృష్ణ, చిరంజీవి, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అనుకుంటున్నారు. ఈ దేశం కోసం బార్డర్లో హిమాలయ పర్వతాలలో మంచు కొండల్లో తుపాకులు పట్టుకొని వాళ్ళు అక్కడ మనకు ప్రహార కాస్తే ఇక్కడ మన ఇష్టం ఉన్నటువంటి స్వేచ్ఛగా మనం తిరుగుతున్నాం. సో ఆ సినిమాను చూపించే కార్యక్రమం మొన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగింది ఇదే నవంబర్లో. ఇప్పుడు ఇదే నవంబర్లోనే శిల్ప కళావేదికలో ఇక్కడ జరగడం ఈరోజు మనకు ఇది శుభదాయకం. దీన్ని యువత, పిల్లలు, ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి రావాలి, వచ్చి ఉపయోగించుకొని చూసి కొన్ని విషయాలు, అంటే కొంత రెండు మూడు రకాలు ఉంటుంది, వినడము, చూడడము, దాన్ని రాయడం ద్వారా, ఈ మూడు ద్వారా వాళ్ళకి ఒక అవగాహన కలుగుతుంది. కాబట్టి యువత చాలా మంది చూడండి మీరు, వీళ్ళందరూ యువకులు ఎందుకు వస్తున్నారు? ఇప్పటిదాకా యువత వచ్చింది, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు అసలు పెడుతున్నారు అనే దాని మీద చాలా మంది వస్తుంది. ఇది ఈ రోజు మొదటి రోజే, ఇంకా మూడు రోజులలో విపరీతమైన జనం వచ్చే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనం కూడా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది.
ఆ, ఇక్కడ సామాజిక సామరస్యత గు- దగ్గర ఉన్నాం కదా మనం, ఈ సంస్థ నిర్వహించి ఇస్తున్న స్టాల్ దగ్గర. అయితే ఇక్కడ మునివాహన సేవ అనేది ఒకటి మనం అందరం ఇప్పుడున్న యువత తెలుసుకోవాల్సిన అంశం. దాని గురించి శ్యామ్ గారి మాటల్లోనే విందాం.
తమిళనాడులో వైష్ణవ భక్తులు ఆళ్వార్లు ఉన్నారు. ఈ ఆళ్వార్లు అన్ని కులాల్లోనూ ఉన్నారు. ఏ కులంలో పుట్టినప్పటికీ అందరి ఆళ్వార్లు అందరికీ ఆరాధ్య వ్యక్తులు వాళ్ళు. అందులో ఒక ఆళ్వారు వెనుకబడిన కులానికి చెందిన వ్యక్తి ఆయన. ఆ సమయంలో అస్పృశ్యత, చిన్న కులాల పట్ల చిన్న చూపు ఉండేది. ఆ పరిస్థితిలో ఆ భక్తుడు గుడిలోకి వెళ్లకుండా గుడి బయట నిలబడి భజన చేస్తున్నాడు. సమాజంలో ఉన్న పరిస్థితి ఈ భక్తుడి పట్ల, చిన్న కులంతో ఉన్న భక్తుడి పట్ల ఆ పూజారి కోపం వచ్చింది. పూజారి ఆ భక్తుడిని అవమానించాడు. అవమానించి లోపలికి వెళ్ళాడు, గుడిలోకి వెళ్ళాడు. గర్భగుడిలో స్వామి ఆగ్రహంతో ఉన్నారు, కళ్ళ ముందు నీళ్లు పెట్టుకున్నారు. అర్థం కాలే అర్చకుడికి, ఏం జరిగింది పాపం, పొరపాటు ఏం జరిగింది అడిగాడు. నా భక్తుడిని నువ్వు అవమానించావు, భక్తుడు అతను, అతని కులంతో నీకేం సంబంధం, కులం పేరుతో నీకు చిన్న చూపెందుకు అని గట్టిగా మందలించాడు దేవుడు. దాన్ని తప్పు తెలుసుకుని ఆ అర్చకుడు బయటకు వచ్చి భక్తుడిని తన భుజం మీద ఎక్కించుకుని నడుచుకుంటూ గుళ్ళోకి వెళ్ళాడు ఆయన. అంటే ఒక ముని వాహనంగా తయారై ఆ భక్తుణ్ణి గుళ్ళోకి తీసుకెళ్ళాడు. తాను చేసినటువంటి పొరపాటు, భక్తుడిని కులం పేరుతో చిన్న చూపు చూడడం అన్నది తప్పు అని చెప్పి ఆ రకం జరిగింది. ఈ విషయాన్ని చిలుకూరు బాలాజీ మందిర అర్చకులు డాక్టర్ రంగరాజన్ గారు యూనివర్సిటీలో మాట్లాడుతున్నప్పుడు కొందరు అడిగారు, అప్పుడు జరిగిందండి, ఇప్పుడు ఎవరు చేస్తారు అని అడిగారు. ఇప్పటికి కూడా అనేక దేవాలయాల్లో అన్ని కులాల వాళ్ళకి ప్రవేశం లేని పరిస్థితి ఉంది. ఈ లోపాన్ని సవరించడం కోసము మునివాహన సేవల కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మన hyderabad నగరంలో ఉన్నటువంటి పాత బస్తీలో ఉన్న దేవాలయంలో స్వయంగా డాక్టర్ రంగరాజన్ గారు ఒక ఎస్సీ భక్తుడిని భుజం మీద ఎక్కించుకుని గుళ్ళోకి తీసుకెళ్లారు. ఉద్దేశం ఏమంటే, జరిగింది ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయింది, ఇప్పుడు కూడా సమస్య ఉంది కాబట్టి ఆ సమస్య పరిష్కారం కోసము ఒక దిశను చూపించడం కోసము రంగరాజన్ గారు చేశారు. ఆ వివరాలు మన ఫోటోలో ఉన్నాయి. కానీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో జరుగుతున్న పొరపాట్లు సవరించడం కోసము, మంచి మార్గం నడపడం కోసము సమరసతా వేదిక అనే కార్యక్రమం నిర్వహిస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.